రోజు ఒక గరం గ్లాసు నీళ్ళలో ఒక వన్ టీ స్పూన్ వరకు మెంతులను రోజంతా నానబెట్టి, అంటే రాత్రి టైంలో నానబెట్టి ప్రొద్దున పరిగడుపున ఆ నీళ్లను వడబోసుకొని త్రాగినట్లయితే కలిగే అద్భుత ఫలితాలను ఈ వీడియో ద్వారా చెప్పడం జరుగుతుంది. ఇందులో ఉండే సెపోనియన్స్ వల్ల న్యాచురల్ కొలెస్ట్రాల్ని కంట్రోల్లో ఉంచుతుంది. దీనివల్ల ఎల్డిఎల్ అనే బ్యాడ్ కొలెస్ట్రాల్ని పెరగకుండా చేస్తుంది. రెండవది, మీకు జాయింట్ పెయిన్స్ కానీ లేదా ఆర్థరైటిస్ పెయిన్స్ సమస్యలు ఉన్నట్లయితే ఇందులో ఉండే న్యాచురల్ యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ వల్ల నొప్పులను తగ్గిస్తాయి, వాపులు రాకుండా చేస్తుంది. మూడవది, ఇందులో ఉండే ఫైటో ఈస్ట్రోజన్ మహిళల్లో ఉండే హార్మోన్స్ని బ్యాలెన్స్ చేస్తుంది మరియు మహిళల్లో పీసీఓడి సమస్యను తగ్గించడానికి కూడా ఈ మెంతులు బాగా ఉపయోగపడతాయి. దీని